దాచేపల్లి మండల కేంద్రంలో పలు విత్తన షాపుల్లో తనిఖీలు. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గం దాచేపల్లి మండల కేంద్రంలో ఉన్న పలు విత్తన ఎరువులు మరియు పురుగుమందుల దుకాణాల్లో విజిలెన్స్ అధికారులు మంగళవారం సాయంత్రం 5 గంటల సమయంలో ఆకస్మికంగా తనిఖీలు నిర్వహించడం జరిగింది. ఈ తనిఖీల్లో భాగంగా భవ్య ట్రేడర్స్ షాపులో విత్తనాలు సోర్స్ ఆఫ్ సర్టిఫికేట్ లేకపోవడం వల్ల 154 ప్యాకెట్స్ 11,05,500 రూపాయల విలువ గల విత్తనాలకు స్టాప్ సేల్ నోటీస్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా యోగానంద ట్రేడింగ్ కంపెనీ పురుగు మందుల దుకాణాలందు అన్ని పురుగు మందులను, రిజిస్టర్స్ను, ప్రిన్సిపల్ సర్టిఫికేట్లను పరిశీలించారు. డీలర్లు అందరూ సోర్స్ ఆఫ్ సర్టిఫికేట్ సరిగ్గా పెట్టుకుని విత్తనాలు అమ్మాలని, ప్రిన్సిపల్ సర్టిఫికేట్లు సరిగ్గా పెట్టుకొని పురుగు మందులు అమ్మాలని, ఫామ్ ఓలు సరిగ్గా పెట్టుకొని ఎరువులు అమ్మాలని ఆదేశించారు. ఈ కార్యక్రమంలో విజయవాడ నుంచి వచ్చిన ఏడీఏ వెంకటేశ్వరరావు, విశాఖపట్నం ఎస్ఐ రవికుమార్, లైజింగ్ అధికారి పి ప్రవీణ్, పిడుగురాళ్ల సహాయ వ్యవసాయ సంచాలకులు బి శ్రీకృష్ణరాయలు, మండల వ్యవసాయ శాఖ అధికారి డి పాపకుమార్ తదితరులు పాల్గొనడం జరిగింది.